Hey guys, welcome back to my channel Lavanya allaripilla. ఇవాళ శివరాత్రి కదా, ముందుగా మీ అందరికీ మహా శివరాత్రి శుభాకాంక్షలు. టెంపుల్కి వెళ్దామని అనుకున్నాను, ఫిక్స్ అయ్యాను. సూరారంలో చాలా పెద్దదనమాట టెంపుల్, అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎందుకు వ్లాగ్ తీయకూడదు అని చెప్పి ఇంకా వ్లాగ్ తీయడం స్టార్ట్ చేశాను అనమాట. లేదు ఇంక ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. మీరు కూడా నాతో పాటు టెంపుల్ని చూసేయండి. అంతలోపు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇక్కడ చూసారు కదా, చాలా పెద్ద లైన్ ఉంది. నేను ఇంత ఉంటుందని అనుకోలేదు. ఎస్, ఇది చాలా ఫేమస్ అయిన శివాలయం అనమాట. చాలా మంది చెప్పారు శివాలయంలో క్యూ బాగానే ఉంటది, చాలా మంది వస్తారు అని చెప్పి. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేనంత మంది వచ్చారు, అంత లైన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ శివుని దగ్గర దర్శనం చేసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయి రావాలి. నేను యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ 6కి వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ ఇంకా కుదరలేదు. వెళ్ళేసరికి 9 అట్లా అయింది. 9కే ఇంతమంది క్యూ ఉన్నారని నేను అస్సలు అనుకోలేదు. ఇంక ఇక్కడ టెంపుల్ చూసారు కదా, ఏనుగు తల ఉంటది. ఏనుగు తల లోపల నుంచి వెళ్తే స్వరంగ మార్గం లాగా ఉంటది. ఇంకా ఆ స్వరంగ మార్గంలో నుంచి మనము శివుణ్ణి మనం దర్శించుకుంటాం అనమాట. లింగం ఉంటది లోపల. క్యూ అంతా నేను ఏనుగు తల లోపల నుంచి వెళ్ళి శివలింగాన్ని చూసే క్యూ అనుకున్నాను, కానీ అది కాదు. మామూలుగా లోపల టెంపుల్ ఉంటది అనమాట. ఆ టెంపుల్ ఉండే క్యూ అనమాట ఇదంతా. యాక్చువల్గా నేను మీకు ఈ టెంపుల్ని లోపల స్వరంగ మార్గాన్ని మొత్తాన్ని చూయిద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. నేను ఇంతమంది జనాలు వస్తారని చెప్పి, భక్తులు వస్తారని చెప్పి ఎక్స్పెక్టే చేయలేదు. ఇంకా ఈసారి ఎప్పుడైనా కొంచెం ఫ్రీ ఉన్నప్పుడు అప్పుడు వెళ్ళి మీకు ఈ టెంపుల్ అనేది చూపిస్తాను. ఇంతకీ నేను ఇది మీకు ఏ టెంపుల్ అనేది చెప్పలేదు కదా, ఇది కైలాసగిరి కానీ ఉమామహేశ్వర టెంపుల్ కానీ అంటారు. ఇది హైదరాబాద్ లో జీడిమెట్ల దగ్గరలో ఉన్న సూరారంలో ఉంటదన్నమాట.
అనమాట.
అంత పెద్ద లైన్ లో నడిచి నడిచి వెయిట్ చేసి వేసి కాళ్ళు కూడా నొప్పులు వచ్చి పక్కనే కూర్చుంటున్నాము. ఇక్కడ దాదాపు 200 సంవత్సరాల క్రితం ఒక పెద్ద బండరాయి అనేది ఉండేదంట. దాన్ని రక్తపు గుండు అని పిలిచేవారంట. అయితే దీని మీద ఒక పెద్ద పిడుగుపడి ఒక స్వరంగ మార్గం లాగా ఏర్పడింది అనమాట. ఇంకా అందులో నుంచి లోపలికి వెళ్ళి ఉమామహేశ్వర స్వామిని మనం దర్శించుకుంటే మనం చేసిన పాపాలన్నీ పోతాయి అని చెప్పి భక్తులు నమ్ముతున్నారనమాట. ఇందాక మీరు చూసిన ఏనుగుతల్లో ఉన్న స్వరంగ మార్గంలో నుంచి లోపలికి వెళ్ళి మెట్లెక్కి పైకి వెళ్తే అక్కడ ఒక పెద్ద శివుడు ధ్యానం రూపంలో కనిపిస్తాడు. దాని వెనకాల వినాయకుడు, హనుమంతుడు బొమ్మలు కూడా ఉంటాయి అన్నమాట. అసలు మహాశివరాత్రి మనం ఎందుకు జరుపుకుంటామో మీ అందరికీ తెలుసా? నాకైతే 2 స్టోరీస్ గా తెలుసు. ఒకటైతే శివునికి పార్వతికి వివాహమైన రోజు అనమాట ఆ రోజు, అందుకే మహాశివరాత్రి చేసుకుంటారని విన్నాను. అంటే ఇంకొకటి ఏంటంటే పురాణాల్లో దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం అనేది జరిపారు. అప్పుడు సముద్ర మంథనం జరిగినప్పుడు అందులో నుంచి వచ్చిన విషాన్ని శివుడు తాగాడంట. అందుకే ఆయనకి నీలకంఠుడు అన్న పేరు కూడా ఉంటది. ఇంకా ఆ రాత్రి ఆయన పడుకోవడం వలన ఆయన ఒంటి నిండా విషం వచ్చేసిద్దని చెప్పి దేవతలు అసురులు ఆయనకి నిద్ర రాకుండా 5 జాముల కాలాన, అంటే I mean ఆ నైట్ అంతా ఆయనకి నిద్ర రాకుండా సాంగ్స్ పాడుతూ ఆడుతూ ఉండేవాళ్ళంట. ఇంకా ఆ రోజున ఆయన జాగారం ఉన్నారు కాబట్టి మనము ఈ రోజున జాగారం ఉంటున్నాము. ఇది నాకు తెలిసిన స్టోరీ అనమాట. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి. అండ్ అలానే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అండ్ అలానే ఓం నమ శివాయ అని చెప్పి కమెంట్ చేసేయండి. ఇంకా నేను టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పి లైన్లో వస్తే ఇంక ఇక్కడ కొబ్బరికాయలు అనేది కొడుతున్నారు. ఒక పక్కన సాంబ్రాణి కడ్డీలో హోమం లాగా పెట్టేసి అందులో కాల్ చేస్తున్నారు అనమాట. మనం తెచ్చి టు బి ఫ్రాంక్ అక్కడ అంతమంది జనాలు ఉన్నా కానీ చాలా ప్రశాంతంగా ఉన్నారు అందరూ.
నవి.
చాలా ప్రశాంతంగా దర్శనం అయింది. ఎవరు కొట్టుకోవడం కానీ తొక్కిసలాట కానీ అలాంటివి ఏం లేవు. అందరూ చక్కగా దేవుణ్ణి దర్శనం చేసుకొని వెళ్తున్నారనమాట. క్షమించండి, నేను గుడి మొత్తాన్ని డీటెయిల్గా చూపించలేకపోతున్నాను. ఇంతమంది భక్తులు ఉండటం వలన నాకు వెళ్ళడానికే చాలా కష్టమైపోయింది. ఇంకా ఈసారి వచ్చినప్పుడు మీకు డీటెయిల్డ్గా గుడి మొత్తాన్ని చూపిస్తాను. శివునాజ్ఞ లేనిదే ఏది జరగదంటారు. ఆయన ఆజ్ఞ ఉండడం వల్లనేమో నేను ఇవాళ ఇంతమంది జనాల్లో కూడా దేవుణ్ణి దర్శనం చేసుకోగలిగాను. ఉపవాసంతో ఉండే వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండే ప్రసాదం తీసుకొని తింటే చాలు, కడుపు నిండిపోయిద్ది అనుకోండి. ఎందుకంటే నేను యాక్చువల్లీ ఉపవాసం ఉందాం అనుకోలేదు, కానీ అప్పటి వరకు దర్శనం అయ్యేలోపు 12 అయిందనమాట. ఇంకా మార్నింగ్ నుంచి తినకపోయేసరికి ప్రసాదం తీసుకొని తిన్నాము. ఇంకా అంతేనండి, కొంచెం తినేసరికి మనకి కడుపు అంతా నిండిపోయినట్టు అనిపించింది.
ఇంకా
అక్కడ దర్శనం అంతా అయిపోయాక ప్రసాదం తినేసాక ఇంకా బయట షాపింగ్ చేసామన్నమాట. ఇంకా బయట విభూది చేతికి తాడు కట్టుకోవడానికి ఉంటే అవన్నీ తీసుకున్నాను.
ఈ రోజున ఎవరైతే జాగారం చేసిన వాళ్ళు ఉన్నారో, జాగారం చేయని వాళ్ళు ఉన్నారో, ఉపవాసం ఉన్న వాళ్ళు ఉన్నారో, ఉపవాసం లేని వాళ్ళు ఉన్నారో, దేవుని దర్శనం చేసుకున్న వాళ్ళు ఉన్నారో, దేవుని దర్శనం చేసుకొని లేని వాళ్ళు ఉన్నారో, వాళ్ళందరికీ ఇవాళ మంచి జరగాలని కోరుకుంటున్నాను. That's all for today. ఇంకా అంతే. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో that నా ముందు ముందు వీడియోస్ మీకు చూడడానికి ఈజీ అయిపోయింది అనమాట. ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అడిగేయండి. అలాంటి వీడియోస్ ట్రై చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అలానే నా ఛానల్ ఓపెన్ చేసి నేను బోల్డ్ అన్ని వీడియోస్ చేశాను, అవన్నీ చూసేయండి. కంటెంట్ నచ్చితే షేర్ చేసేయండి, లైక్ చేసేయండి.